Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. తిరుమల శ్రీవారి ఆలయ ప్రాంగణంలో మహాశాంతి యాగం వేదోక్తంగా జరిగింది. ఇటీవల స్వామివారి ప్రసాదాల తయారీలో జరిగిన అపచారానికి ప్రాయశ్చిత్తంగా వేద పండితులు మహాశాంతి యాగాన్ని నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం ఆదేశం ప్రకారం దేవాలయ ప్రాంగణంలోని బంగారు బావి ప్రాంతంలో నాలుగు హోమగుండాలను ఏర్పాటు చేసి ముగ్గురు ఆగమ పండితులు, ఎనిమిది మంది అర్చకులు ఈ మహాయాగాన్ని సంపూర్ణం చేశారు. హోమం పూర్తయిన తర్వాత పంచగవ్యాలతో అన్న ప్రసాదాలు, లడ్డూలు, ఇతర ప్రసాదాలు తయారు చేసే పోటులలో సంప్రోక్షణ జరిగింది. ఈ విశేషాలను ఇప్పుడు తిలకిద్దాం.
తిరుమల శ్రీవారి ఆలయంలో మహాశాంతి యాగం దోష పరిష్కారం చేస్తున్న మహాశాంతి యాగం ముగిసింది. పూర్ణాహుతితో కూడా ఈ శాంతి యోగం ముగిసింది, యాగం ముగిసింది అని చెప్పొచ్చు. మూడు యాగాల గుండ ద్వారా కూడా ఈ యాగం నిర్వహించడం జరిగింది. నిన్న చెప్పిన ప్రకారం ఈరోజు ఉదయం ఆరు గంటల నుంచి పది గంటల వరకు కూడా మహాశాంతి యాగాన్ని నిర్వహించడం జరిగింది. బంగారు బావి సమీపంలో కూడా ఈ యాగాలు కూడా ఏర్పాటు చేసి అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ ఏదైతే వాస్తు, సభ్యం, పుండరీకం హోమాలు నిర్వహించడం జరిగింది. ఉదయం ఆరు గంటలకు ప్రారంభించిన ఈ యాగం వేద పండితులు, ఋత్వికులు మా వేద పం వేద మంత్రోచ్చరణలతో మధ్య ఈ యాగం నిర్వహించడం జరిగింది. పంచగవ్య ద్రవ్యాలతో అన్నప్రసాదాలు, లడ్డు పోటీలు, శుద్ధి కార్యక్రమాలు నిర్వహించారు. శాంతి యాగం తొలగిన తర్వాత దోషం పవిత్రమైన శ్రీవారి ఆలయంలో లడ్డు పోటు యాగం అనంతరం కూడా శ్రీవారి ఆలయంలో అన్ని పోటు పోటుల్లో కూడా పంచగవ్య సంప్రోక్షణ చే సంప్రోక్షణ కూడా చేపట్టారు. సంప్రోక్షణ ఏదైతే శుద్ధి తదితర కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరిగింది. కల్తీ నెయ్యి ఏదైతే ఉందో ఆ కల్తీ నెయ్యి ద్వారా అపరాధం జరిగిందని గుర్తించిన టీటీడీ వెనువెంటనే చర్యలు చేపట్టింది. ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వెంటనే కూడా దీనిపైన సంప్రోక్షణ కార్యక్రమాన్ని చేపట్టాలంటూ కూడా ఆదేశాలు జారీ చేయడంతో ఈరోజు ఉదయం ఆరు గంటల నుంచి పది గంటల మధ్య శాంతి హోమం జరిగింది. మనం చూసినట్టయితే గతంలో ఏదైతే ఏఆర్ డైరీ నుంచి కూడా నెయ్యి సరఫరా అయింది, అది జూలై నెల నెలలో కూడా సరఫరా అయింది. అయితే ఆగస్టులో పవిత్రోత్సవాలు నిర్వహించిన నేపథ్యంలో పవిత్రోత్సవాలు అంటే ప్రధానంగా ఏడాదికి ఒకసారి జరిగే పవిత్రోత్సవాలు ఏవైతే ఉన్నాయో ఆ పవిత్రోత్సవాల సందర్భంగా ఆలయంలో తెలిసి తెలియక అధికారులు, అర్చకులు ఎవరైనా తప్పు చేసి ఉంటే ఈ పవిత్రోత్సవాల ద్వారా స్వామివారికి వేడుకోలుగా ఉంటుంది. ఆ పవిత్రోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించిన నేపథ్యంలో ఆగస్టులో ఈ పవిత్రోత్సవాలు నిర్వహించిన నేపథ్యంలో కూడా ఈ మూడు రోజుల పాటు సంప్రోక్షణ కార్యక్రమం నిర్వహించాల్సిన పని లేదు. ఈ శాంతి హోమం నిర్వహిస్తే చాలు అని కూడా ఎవరైతే ఆగమ శాస్త్ర సలహాదారులు కూడా చెప్పడం జరిగింది. వైఖానస ఆగమ శాస్త్ర ప్రకారం ఈరోజు మనం చూసినట్టయితే వైఖానస ఆగమ శాస్త్రం ప్రకారం ఈ దేవాలయం అన్ని ఆగమ ఏదైతే సలహాదారుల ద్వారా కూడా ఈ కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. ప్రతి కార్యక్రమాన్ని కూడా ఆగమ సలహా మండలి ఏదైతే నిర్ణయిస్తుందో దాని ప్రకారం కూడా ఇక్కడ కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరిగింది. సాంప్రదాయబద్ధంగా ఈరోజు మొత్తం కార్యక్రమం మొత్తం కూడా పూర్తయిందని చెప్పొచ్చు. ఈ నెయ్యి ఏదైతే ఉందో, నెయ్యి వాడిన ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఇటు లడ్డూ ప్రసాదాలు అయితేనేమి, ఇటు అన్న ప్రసాదాల పోటుల్లో కూడా ఈ పంచగవ్య ద్రవ్యాలతో కూడా శుద్ధి చేశారు. అక్కడ పుణ్యావసనం తదితర కార్యక్రమాలు కూడా చేపట్టారు. ఇప్పుడే శ్రీవారికి మహా నైవేద్యం కూడా నిర్వహించారు. నైవేద్యం అనంతరం కూడా ఎవరైతే దీనికి సంబంధించి రామకృష్ణ దీక్షితులు తదితర బయటకు వచ్చి కూడా మాట్లాడే పరిస్థితి ఇక్కడ నెలకొందని చెప్పొచ్చు. మహాశాంతి యోగం ప్రధానంగా ఏదైతే అపచారం జరిగిందని తెలిసిన వెంటనే కూడా ఈ మహాశాంతి యోగం చేయాలని కూడా నిర్ణయించడం, ఈ మహాశాంతి యోగంలో కూడా ఏదైతే మూడు గుండాలను ఏర్పాటు చేసి వాస్తు, సభ్యం, పుండరీకం ఈ మూడు హోమాలు ఏర్పాటు చేసి దీని ద్వారా పరిష్కారం, దోష పరిష్కారం కోసం కూడా ఈ కార్యక్రమాలు కూడా చేపట్టినట్టు తెలుస్తుంది. స్వచ్ఛమైన నెయ్యితో ఇకపై లడ్డూలు, అదేవిధంగా అన్నప్రసాదాలు కూడా తయారు చేయనున్నారు. అంతేకాకుండా ఉదయం ఈ ఏదైతే ఈ శాంతి హోమం జరుగుతున్న రెండు గంటల పాటు కూడా ప్రసాదాల తయారీ అయితేనేమి, అదేవిధంగా లడ్డూల తయారీ అయితేనేమి పూర్తిగా నిలిపివేశారు ఆలయ అధికారులు. ఈరోజు మనం చూసినట్టయితే ఆరు గంటల నుంచి ప్రారంభమైన ఏదైతే హోమం పది గంటల వరకు కూడా నిర్విరామంగా కొనసాగింది. వేద పండితుల మంత్రోచ్చరణలతో ఏదైతే అక్కడ హోమగుండాలలో కూడా హోమాలు ఏర్పాటు చేసి హోమం జరి హోమం జరిగింది. ఆ హోమం అనంతరం పూర్ణోహతి కార్యక్రమం జరిగింది. ఈ పూర్ణోహతి కార్యక్రమంలో టీటీడీ ఈవో, అడిషనల్ ఈవో కూడా పాల్గొనడం కూడా జరిగింది. ఈరోజు హోమ ఏదైతే మహాశాంతి యోగంతో కూడా ఈ దోష పరిష్కారం ముగిసినట్టు తెలుస్తుంది. ఈ దోష పరిష్కారం ఇక ఉండదని కూడా అధికారులు చెప్పే పరిస్థితి. అంతేకాకుండా గత వారం నుంచి చూస్తున్నాం ఏదైతే కల్తీ నెయ్యి ఏదైతే ఉందో, ఏఆర్ డైరీ ద్వారా వచ్చిన నెయ్యి ఏదైతే ఉందో ఆ నెయ్యి ద్వారా కొన్ని లడ్డూలు తయారై ఆ లడ్డూలను విక్రయించడం, తర్వాత జరిగిన పరిణామాలు చూస్తున్నాం. ఆ పరిణామాల్లో భాగంగా ఏదైతే ప్రాయశ్చిత్త పరిష్కారం కోసం ఈరోజు ఏదైతే ఇక్కడ మహాశాంతి యోగాన్ని టీటీడీ నిర్వహించింది. ఈ నేపథ్యంలో కూడా మనం ఈ చూడొచ్చు, ఏదైతే ఆలయం ధ్వజస్తంభం నుంచి కూడా నైవేద్యం చేస్తున్న నేపథ్యంలో కూడా భక్తులను ఎవరు కూడా అనుమతించడం లేదు. భక్తులకు అనుమానాలను నివృత్తి చేయడానికే ఈ మహాశాంతి యోగాన్ని కూడా నిర్వహించినట్టు తెలుస్తుంది. మహాశాంతి యోగం ద్వారా భక్తులకు ఒక మెసేజ్, ఎందుకంటే గతంలో ఏదైతే కల్తీ నెయ్యి ద్వారా తయారైన లడ్డూలు ఉన్నాయనేది అపోహలు ఉన్న నేపథ్యంలో కూడా ఈసారి అప అలాంటి అపోహలు లేవు అంటూ కూడా నివృత్తి చేయడానికి ఈ మహాశాంతి యోగం, అంతేకాకుండా అపచారం జరిగిందని తెలిసిన వెంటనే కూడా ఈ మహాశాంతి యాగాన్ని నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందనేసి ఆగమ పండితులు చెప్పడంతో ఆగమ సలహాదారుల సూచనల మేరకు ఈరోజు శాంతి యాగం నిర్వహించారు. శాంతి యాగం మూడు హోమాలు ఏర్పాటు చేసి ఆ మూడు హోమాల్లో కూడా వాస్తు, సభ్యం, పుండరీకం హోమాల్లో కూడా నిర్వహించి అనంతరం పూర్ణాహుతితో కూడా ఈ కార్యక్రమాన్ని కూడా పూర్తి చేశారు.
తిరుమల శ్రీవారి ఆలయంలో మహాశాంతి యోగం ముగిసింది. ఆ మహాశాంతి యోగంలో పాల్గొన్న అర్చకులు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. స్వామి చెప్పండి స్వామి, ఈ మహాశాంతి యాగం ఎలా జరిగింది? ఎన్ని హోమగుండాలు ఏర్పాటు చేశారు?
ఓం నమో వెంకటేశాయ. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి తిరుమల శ్రీవారి సన్నిధిలో మరి లడ్డూలో కల్తీ జరిగిందని ఆ అది మనకు వింటూ ఉన్నాం వార్తలు. అయితే స్వామివారి సన్నిధిలో ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి పదిహేడవ తేదీ వరకు కూడా వార్షికమైనటువంటి పవిత్రోత్సవ కార్యక్రమాలు మనకు జరుగుతాయి. పవిత్రోత్సవము అనేటువంటి పదం దానిలోనే ఉన్నది, పవిత్రము అని. అటువంటి పవిత్రోత్సవంలో మనం స్వామివారికి సంవత్సర కాలం తెలిసో తెలియకో జరిగినటువంటి దోషాలు, అది భక్తుల వల్ల కావచ్చు, యజమానుల వల్ల కావచ్చు, ఆచార్యుల వల్ల కావచ్చు, మరి ఇతరమైనటువంటి వల్ల కావచ్చు, ఇవి ఊహించడానికి అలవి కానటువంటివి. వాటన్నిటినీ కూడా ద్రవ్యహీనం, అలాగే సరైనటువంటి ద్రవ్యం రాకపోవటం గాని, వీటన్నిటికీ కూడా సంబంధించి ఒక విశేషమైనటువంటి క్రతువు పవిత్రోత్సవం అని చేస్తాం. అది మనకి ఆగస్టు పదిహేడో తేదీలో పూర్తయింది. దానికి ముందుగా ఈ వార్త వినటం, మరి అక్కడ ఉన్నటువంటి నెయ్యినంతా కూడా తొలగించి మంచి నెయ్యిని మనం తీసుకొచ్చి స్వామివారి ప్రసాదాలు చేయటానికి యాజమాన్యం అంతా కూడా సిద్ధం చేసింది. అయితే ఈ కార్యక్రమంలో ఎక్కడైనా భక్తుల ఎందరి అపోహ ఎక్కడైనా ఉన్నదేమో, ఆ ప్రాంతమంతా కూడా ఒకసారి శుద్ధి చేస్తే బాగుంటుంది. స్వామివారికి అది మొత్తం కూడా యావత్ ప్రపంచమంతా కూడా ఈ తల్లడిల్లిపోతున్నటువంటి దీనిని ఒక కొంచెం ఉపశమనం, మనోవ్యాకులత తగ్గటం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి మనకి వైఖానస భగవత్ శాస్త్రంలో చెప్పబడినటువంటి ప్రక్రియ శాంతి హోమం అని, అది మూడు హోమగుండాలతో శ్రీవారి సన్నిధిన బంగారు బావి దగ్గర ఉన్నటువంటి స్వామివారి యాగశాలలోనే, దీనికేం ప్రత్యేకించి హోమగుండం మనం ప్రత్యేకించి హోమశాల వేయలేదు. అలాగే మనం ఆగమ సలహాదారులు, అలానే పండితులు, అర్చకులు అందరూ కలిసి ఇది ఉదయం ఆరు గంటలకి స్వామివారి సన్నిధిలో సంకల్పం చేసి భగవత్ సమర్పిత సర్వమైనటువంటి అన్ని దోషాలు పోవటం కోసం, లోకక్షేమం ఉండడం కోసం, లోక కళ్యాణార్థం కోసం ఈ యొక్క చక్కని శాంతియాగం జరిగింది. శాంతియాగంలో దర్భని చక్కగా మనం ఆవాహన చేసి దాన్ని ఎక్కడెక్కడైతే ప్రసాదాలు తయారు చేస్తారో లడ్డూ పోటు, బూందీ పోటు, అలానే ప్రసాదాల పోటు అన్నిటికీ కూడా తీసుకువెళ్ళి పంచగవ్యాలు, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, గోమయం, గోమూత్రం అనేటువంటి ద్రవ్యాలను పంచగవ్యాలంటారు. ఆవు నుంచి ఉద్భవించినటువంటివి.
అటువంటి ఆ యొక్క పదార్థాలని ఆవాహన చేసి తద్వారా ప్రోక్షించడం జరిగింది. అనంతరం మహా జరిగేటువంటి యొక్క మహాక్రతువులో శాంతి హోమంలో జరిగినటువంటి విశేషమైనటువంటి శక్తిని కుంభంలో నిక్షిప్తం చేసి కుంభజలాలని ఆలయంలో ఉన్న అన్ని చోట్ల కూడా దీన్ని చల్లుతూ ఇప్పుడు ప్రదక్షిణంగా ఆలయాలన్నీ ఆలయం చుట్టూ వెళుతున్నాయి. బూందీపోటు ఇత్యాదివన్నీ కూడా ఇప్పుడు ప్రోక్షణ చేస్తూ ఉన్నారు. దీంతో ఈ కార్యక్రమం పరిపూర్ణమవుతూ ఉంది.
అంటే భక్తులకు అనుమానాలను నివృత్తి చేయడానికి ఈ శాంతి హోమం నిర్వహించారు కదా.
భక్తులకి అనుమానమని కాదు, ఊహాపోహ విధానం అంటాం. ఉన్నదో లేదో కానీ దానిని మనం భక్తులు ఎప్పుడూ కూడా పరమాత్మని ఎప్పుడూ కూడా స్మరించుకుంటుండాలి. అది ఏదో సందిగ్ధంతో కాకుండా మనకి మంత్రశాస్త్రంలో చెప్పబడినటువంటి దాన్ని మనం నిత్యము దేవాలయాల్లో జరిగేటువంటిదే. ఏ రోజుకు ఆ రోజు నిత్యహోమంలో ఆ రోజు జరిగినటువంటి దోషాలు నివృత్తి అవుతూ ఉంటాయి. అయితే ఇలాంటిది విన్నాం కాబట్టి శ్రవణం చేత, శ్రవణం అనేటువంటిది అర్థం ఏమిటంటే మనం మామూలుగా మన ఇంట్లో ఏదైనా ఒక ఇది జరిగినప్పుడు, అంటే పిల్లవాడు పుట్టడం కానీ ఇట్లాంటివి జరిగినప్పుడు పురుడు అంటాం. అయితే అది తెలి వింటేనే దోషం, వినకపోతే తెలియదు. అట్లనే ఇవి విన్నాం కాబట్టి విన్నటువంటి శ్రవణ దోషాలన్నింటినీ కూడా అనుక్త దోషాలు అంటాం వీటిని ఆగమశాస్త్రంలో. ఉక్తము అనుక్తము అని. అనుక్తం అంటే తెలియకుండా ఉన్నాయేమో అనేటువంటి దాంతో అటువంటి వాటిని నివృత్తి చేయటం కోసం మనం ఈ కార్యక్రమాన్ని చేశాం. దీని ద్వారా భక్తులందరూ కూడా ఈ జరిగినటువంటి క్రియతో చక్కగా సంతృప్తి చెంది స్వామివారి యొక్క అనుగ్రహం పొందుతారు. ఇది వైఖానస భగవత్ శాస్త్రంలో చెప్పినటువంటి మంత్ర ప్రక్రియ మాత్రమే మనం చేశాం. దేవాలయం ఏ దేవాలయంలో అయినా సరే ఇలా ఇదే కాదు, ఏదైనా దోషాలు జరిగినప్పుడు శాంతి హోమం చేయటం అనేటువంటి ఒక సాంప్రదాయం. అయితే ఇక్కడ అది మనం క్లియర్ చేసినప్పటికీ కూడా సందేహాన్ని ఉన్నాయి కాబట్టి అది కూడా ఉండకూడదు. మనకి ఆరోగ్యం బాగాలేదు అనిపించినప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తాం, మీరు పర్వాలేదండి బాగున్నారు అంటే ధైర్యంగా వస్తాం. అలాంటిదే ఇది కూడా. ఓం నమో వెంకటేశాయ.
దోష పరిష్కారమై చేపట్టిన శాంతి యోగం ముగిసింది. అనంతరం ఆలయం వెలుపలకొచ్చి ఉగ్రాణం, లడ్డు ఏదైతే వితరణ కేంద్రం, లడ్డూ కేంద్రాల్లోనూ ఉగ్రాణం తదితర ప్రాంతాల్లో కూడా పుణ్యావసన కార్యక్రమాలు చేస్తున్నారు. మనం చూడొచ్చు ఏదైతే ఈ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో లడ్డూలు దగ్గర ఈ కార్యక్రమం కూడా నిర్వహించే పరిస్థితి కూడా మనం చూడొచ్చు. కల్తీ నెయ్యితో గతంలో అపవిత్రమైన ఏదైతే శ్రీవారి ప్రసాదమైన లడ్డు ప్రసాదాలు అపవిత్రమైన అంటూ కూడా అనడంతో అపచారం జరిగిందని ఈ లడ్డూ ప్రసాదాల కేంద్రం వద్ద ఏదైతే ఈ కార్యక్రమాన్ని కూడా నిర్వహించే పరిస్థితి ఇక్కడ ఏదైతే లడ్డూ ప్రసాద కేంద్రాలు ఏవైతే ఉన్నాయో ఆ కేంద్రాల్లో పుణ్యావాస కార్యక్రమాలు కూడా నిర్వహించే పరిస్థితి ఇక్కడ నెలకొందని చెప్పచ్చు. అర్చకులు ఇక్కడికి వచ్చి ఈ లడ్డూల పైన ఏదైతే పుణ్యావాసన కార్య పంచగవ్య పుణ్యావాసన కార్యక్రమాలు కూడా నిర్వహించే పరిస్థితి మనం చూడొచ్చు. విజువల్స్లో కూడా చూడొచ్చు. భక్తులకు ఇచ్చే లడ్డూ ప్రసాదాల పైన కూడా పుణ్యావాసన కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్న నేపథ్యం. తిరుమలలో ఏదైతే శ్రీవారి ప్రసాదాలు అయితేనేమి, అన్న ప్రసాదాలు అయితేనేమి కల్తీ నెయ్యితో తయారయ్యాయని తెలియడంతో వెంటనే కూడా ప్రభుత్వం ఇటు టీటీడీ కూడా చర్యలు చేపట్టింది. ఈరోజు శాంతి హోమం నిర్వహించిన అనంతరం ఇక్కడికొచ్చి ఏదైతే లడ్డూ ప్రసాదాల ఏదైతే వితరణ కేంద్రం వద్ద కూడా లడ్డూలు ఈ రోజు నుంచి స్వచ్ఛమైన లడ్డూలు, నేతితో తయారు చేసిన స్వచ్ఛమైన లడ్డూలు అంది స్వచ్ఛమైన నెయ్యితో తయారు చేసిన లడ్డూలు అందించడానికి టీటీడీ పూనుకుంది. ఈ సంప్రోక్షణ కార్యక్రమంలో భాగంగా మహాశాంతి యాగంలో భాగంగా ఈరోజు మనం చూసినట్టయితే ఈ లడ్డూ కేంద్రాలలో కూడా ఏదైతే ఈ పుణ్యావాస కార్యక్రమాలు కూడా నిర్వహించే పరిస్థితి ఇక్కడ నెలకొందని చెప్పొచ్చు. అన్నప్రసాదాల పోర్టులో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు అర్చకులు.
తిరుమల శ్రీవారి ఆలయ ప్రాంగణంలో జరిగిన మహాశాంతి హోమం విశేషాలను ఇప్పటి వరకు తెలుసుకున్నాం. ఓం నమో వెంకటేశాయ.